కరాచి హల్వాకి యాలకులు, నెయ్యి, నిమ్మరసం ఇవి వేయడం ద్వారా చాలా మంచి టేస్ట్ ఉంటుంది. నెయ్యి ఎంత కావాలంటే అంత వేసుకోండి. ఇది చల్లారటానికి మినిమం గంట టైం పట్టింది. చూడండి, ముక్కలు కట్ చేస్తున్నాను. Wow, yummy yummy tasty tasty karachi halwa ready. ఎలా తయారు చేయాలో చూద్దామా? అయితే welcome to Ramya Sri Shine YouTube channel. Karachi హల్వాకి కావాల్సిన పదార్థాలు: కప్పు కార్న్ఫ్లోరు, అలాగే 2 కప్పుల పంచదార, అరకప్పు నెయ్యి, యాలకుల పొడి, ఒక నిమ్మకాయ, ఇలా చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పు, ఇది బాదం పప్పు పొడి, వాటర్. karachi halwa చేసే విధానం: స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని 1 కప్పు కార్న్ఫ్లోర్కి 2 కప్పుల పంచదార ఈ కళాయిలో పోసుకోవాలి. 2 కప్పుల పంచదారకి కప్పున్నర వాటర్ పోసుకోవాలి. అంటే కప్పు పంచదారకి ముప్పావు కప్పు వాటర్. దీన్ని సన్న సెగ మీద ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఈ పంచదార అంతా కరిగే వరకు తిప్పుకోవాలి. ఈలోపు ఈ పంచదార కరుగుతూ ఉంటుంది. ఒక బౌల్ తీసుకొని అందులోకి ఈ కప్పు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఒక కప్పు కార్న్ఫ్లోర్కి 2 కప్పుల వాటర్ పోసి కలుపుకోవాలి. అడుగున ఉండలు కట్టకుండా కార్న్ఫ్లోర్ చక్కగా నీళ్ళలో కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఓ పక్కన పెట్టుకొని ఈ పంచదార అంతా కరిగితే సరిపోతుంది. దీన్ని పాకం పట్టాల్సిన అవసరం అయితే లేదు. పంచదార మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు దీంట్లోకి ఒక నిమ్మకాయ మొత్తం పిండుకోవాలి. నిమ్మకాయ పిండుకోవడం వల్ల ఈ పంచదార పాకం ట్రాన్స్పరెంట్ కలర్ వస్తుందన్నమాట. టేస్ట్ కూడా బాగుంటుంది halwa. ఈ పాకంలో ఇలాచీ పౌడర్ వేసుకుందాం. స్వీట్ అనగానే ఇలాచీ పౌడరు కంపల్సరీ వాడతాం అన్నమాట. ఇప్పుడు ఈ పాకంలో మనం కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ ఇది అడుగున గడ్డగడుతుంది కాబట్టి ముందు ఇలా కలుపుకొని తర్వాత మొత్తం పోస్తూ కలుపుకోవాలి. కలపడం ఆగితే పాకం అంతా అడుగున ఈ పౌడర్ అంతా కూడా గడ్డగడుతుంది. ఇంక ఇలా తిప్పుతూనే ఉండాలి. ఆపితే అడుగున గడ్డగట్టిపోతుంది. ఇదంతా దగ్గరికి అయ్యే వరకు ఇలా తిప్పుతూనే ఉండాలి. halwa మొత్తం పూర్తయ్యేసరికి 40 నిమిషాలు ఈజీగా పడుతుంది. చూడండి, halwa అంతా దగ్గర పడుతుంది. ఇది దగ్గర పడుతూ ఉండగా ఇది తీసేసి గెరిటె పెట్టుకోండి. ఇలా చెక్క గెరిటె అయితే మీకు కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో మనం నెయ్యి వేసుకోవాలి. మొత్తం ఒకేసారైనా వేసుకోవచ్చు, లేదా కొంచెం కొంచెం వేసైనా కలుపుకోవచ్చు.
ఈ halwaకి నెయ్యి ఎంత వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది. వేసిన నెయ్యినంతా లాగేసుకున్న తర్వాత మరి కొంచెం నెయ్యి వేసుకోవాలి, కలుపుకోవాలి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్, ఈ బాదం పౌడరు, అలాగే కొన్ని బాదం పప్పు, కొన్ని జీడిపప్పు, కొన్ని పిస్తా పప్పు వేసి కలుపుకోవాలి. మిగతావి పైన గార్నిష్ చేసుకోవాలి. మనం వేసిన నెయ్యి అంతా బయటికి అది వదిలే వరకు కూడా మనం ఓర్పుగా తిప్పుకోవాలి. టైం పడుతుంది, నిదానంగా చాలా ఓర్పుగా తిప్పుకుంటూ ఉండాలి. ఆయిల్ని చూసారా ఎలా బయటికి వదిలిందో. అప్పటిదాకా దీన్ని కలుపుకొని ఈలోపు ఒక ప్లేట్లో నెయ్యి కానీ నూనె కానీ రాసుకొని ఇలా రెడీగా పెట్టుకోవాలి. ఇదంతా చక్కగా రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనం ఆ ప్లేట్లోకి వేసుకోవాలి. చూడండి, ఇది రెడీ అయిపోయింది అంటానికి గుర్తు ఏంటంటే, ఇగో చూడండి, ఇట్లా ఉండలు కట్టిపోతుంది. ఇలా ఉండ రావాలి. ఇలా వస్తే రెడీ అయిపోయింది అని అర్థం. ఇప్పుడు మనం తీసి ఆ ప్లేట్లో వేసుకోవచ్చు. ఈ టైంలోనే ఫుడ్ కలర్ కావాలన్నప్పుడు వేసుకోవాలి. ఆరెంజ్ కలర్ కానీ, రెడ్ కలర్ కానీ, గ్రీన్ కలర్ కానీ ఏదైనా ఫుడ్ కలర్ వేసుకోవచ్చు. నేనైతే ఏ ఫుడ్ కలర్ వేయట్లేదు, ఇలా ట్రాన్స్పరెంట్గా ఈ కలర్ ఇలాగే ఉంచుతున్నాను. స్టవ్ కట్టేసుకొని దీన్నంతా ఈ ప్లేట్లోకి ఇలా పోసుకోవాలి. దాన్ని పక్కన పెట్టుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోండి. దీని మీద మిగిలిన కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. పైన వీటిని ఇలా కొద్దిగా నొక్కండి. నొక్కితే లోపలికి అతుక్కున్నట్టు వెళ్తాయి. ఇలా డ్రై ఫ్రూట్స్ కనిపిస్తే పిల్లలు చాలా ఎక్కువగా ఇష్టంగా తింటారు. ఈ halwaకి నెయ్యే టేస్ట్ అండి. అలాగే ఇలాచీ పౌడర్ వేస్తాం కదా, అది కూడా చాలా మంచి రుచినిస్తుంది అనమాట. ఎంతో పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తినేటటువంటిది ఈ karachi halwa.
వీడియో మీకు నచ్చింది కదా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. Thank you for watching. Bye friends.